సత్కారాలు, అభినందన సభలు పేరిట భారీ దండలు, బొకేలకు వెచ్చించే ధనాన్ని ప్రజలకు ఉపయోగపడే సేవా కార్యక్రమాలకు వినియోగించాలని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి మరోసారి పార్టీ శ్రేణులకు, ప్రజలకు పిలుపునిచ్చారు. ఆ స్ఫూర్తితో పలువురు నాయకులు, ప్రముఖులు తీసుకువచ్చిన నోటు పుస్తకాలను సోమవారం ఏలూరు 13వ డివిజన్ నందు ఉన్న మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా శాసనసభ్యులు బడేటి చంటి మాట్లాడుతూ, శాసనసభ్యులుగా ఎన్నికైన తనను కలవడానికి వచ్చినటువంటి నాయకులు, కార్యకర్తలు, అధికారులు, ఉపాధ్యాయులు, ప్రజలు పూలు, బొకేలు, దండలు ఎంతో ధనం వెచ్చించి తీసుకురావడం, తర్వాత రోజుకు అవి పాడైపోవడం, ధనం వృధా చేయకూడదనే ఉద్దేశంతో ప్రభుత్వ పాఠశాలలో చదివే పేద విద్యార్థులకు ఉచితంగా నోటు పుస్తకాలు అందజేయాలనే ఉద్దేశంతో తన వద్దకు వచ్చే ప్రతివారు పూలదండ, బొకే బదులుగా నోటు పుస్తకాలు తీసుకురామని పిలుపునివ్వడం, ఆ పిలుపుకు స్పందించి తన కార్యాలయానికి అనేక మంది నోటు పుస్తకాలు తీసుకురావడం జరిగిందని, వాటిని 13వ వార్డులో ఉన్న వైఎస్ఆర్ నగర్ ప్రాథమిక పాఠశాలకు మరియు ఎంఆర్ఆర్ కాలనీలో ఉన్న ప్రాథమిక పాఠశాలకు పుస్తకాలు అందజేశామని తెలియజేశారు. ప్రతి ఒక్క విద్యార్థి శ్రద్ధగా చదువుకుని ఉన్నత విద్యావంతులై అభివృద్ధి సాధించాలని, చదువుకోవడం ద్వారానే మార్పు సాధ్యమవుతుందని, తల్లిదండ్రులు తమ పిల్లలను సక్రమంగా పాఠశాలకు పంపించాలని, ఉపాధ్యాయులు అందరూ కష్టపడి విద్య నేర్పించాలని కోరారు. ఈ సందర్భంగా చాలా కాలం నుండి అపరిష్కృతంగా ఉన్న పాఠశాల గ్రౌండ్ను పూడిక చేయించమని స్థానిక పెద్దలు శాసనసభ్యులు బడేటి చంటి దృష్టికి తీసుకురాగా అతి త్వరలోనే మున్సిపల్ కమిషనర్తో మాట్లాడి గ్రౌండ్ పూడిక చేస్తానని తెలియజేశారు. అదేవిధంగా ఏలూరు బంగారం షాప్ యజమాని సోషల్ వర్కర్ వంగలపూడి ప్రసాద్ పాఠశాలకు 15 కుర్చీలు అందజేస్తానని ఎమ్మెల్యే సమక్షంలో హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ డిప్యూటీ మేయర్ చోడే వెంకటరత్నం, 13వ డివిజన్ ఇన్ఛార్జ్ మెరుగుమాల శ్రీనివాసరావు, ఊడి రాజశేఖర్, దావూద్ షరీఫ్, యేసు, కార్పొరేటర్ వందనాల శ్రీనివాస్ మరియు పాఠశాల ప్రధానోపాధ్యాయుని జయలక్ష్మి, పాఠశాల సిబ్బంది P Lakshmi, GJ Steven, Suryakumari, Zarina, Kiran Kumari, MRR colony HM Nilofar తదితరులు పాల్గొన్నారు. సీనియర్ ఉపాధ్యాయుడు జీజేఏ స్టీవెన్ వందన సమర్పణ చేస్తూ ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటికి స్థానిక నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు.
ఈ రోజున వైఎస్ఆర్ కాలనీలో ఏదైతే పాఠశాలలు ఉన్నాయో ఆ పాఠశాలలో పిల్లలకి ఉచితంగా పుస్తకాలు పంచిపెడతామని చెప్పి ఒక కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ ఉచితంగా ఈ పుస్తకాలు అనేది నాయి కాదు, ఏదైతే నా దగ్గరికి ప్రజానీకం అంతా కూడా నేను విజయం సాధించిన తర్వాత బొకేలును దండలు తీసుకొస్తున్నారు. అవి మొదటి రోజున నేను రెండో రోజు చూశాను. అవన్నీ కూడా నిరుపయోగంగా తెల్లారు మున్సిపాలిటీ ట్యాంకుల్లో వేసుకెళ్తున్నప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. ఈ ఎవరికైనా ఉపయోగపడితే బాగుంటాయనే ఉద్దేశంతో నేను ఒక వాయిస్ ఇచ్చా, ఎవరైనా నా దగ్గరికి వచ్చేటప్పుడు వాళ్ళకి తోచినంత ఏదో ఒకటి రెండో మూడో పుస్తకాలు తీసుకురండి, అవి ఎక్కడైతే పేద విద్యార్థులు ఉంటారో వాళ్ళకి అందిస్తే అది మీరు అందించినట్టుగానే నేను చెప్తానన్నా. రేపు భవిష్యత్తులో కూడా వీళ్ళకి ఏదైనా కావాలన్నప్పుడు నా నోటీసు తీసుకొస్తే నా దగ్గరికి ఎవరైనా వేరే కార్యక్రమానికి వచ్చేటప్పుడు కూడా, ఎందుకంటే ఇప్పుడు స్కూల్ పుస్తకాలు అనేది ఇప్పుడు ప్రారంభోత్సవం కాబట్టి స్కూల్ అనేవి ఇప్పుడు ఉపయోగపడతాయి. భవిష్యత్తులో మళ్ళీ పుస్తకాలతో పని ఉండదు. తర్వాత వాళ్ళకి కానీ రేపొద్దున ఏ రూపాయి అయినా సరే ప్రజలకు ఉపయోగపడేటట్టుగా ఉండాలి. ముందు ముందు కూడా ఇటువంటి కార్యాచరణే ప్రజలకు ఉపయోగపడేటట్టుగానే నా దగ్గరకు వచ్చేటప్పుడు ఎవరు తీసుకురానవసరం లేదు. ఎవరిని తీసుకొచ్చేటప్పుడు ఫ్రూట్స్ తీసుకొస్తే అవి ఎవరికైతే పేషెంట్లకి ఇవ్వడం జరుగుతుంది. నన్ను అభినందిస్తానికి వచ్చినప్పుడు కనీసం ఒక్క సెకండ్ ఇచ్చినా కూడా సరిపోతుంది. నాకేం ఇవ్వలేదు అనేది నేనేం అనుకోను. అభినందన అనేది మనసులో ఉండాలి కానీ గౌరవం అనేది ఇచ్చిపుచ్చుకోవడం అనేది నా దగ్గరకు వచ్చేటప్పుడు వాళ్ళ రూపాయి వెచ్చించద్దని చెప్పి అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకోవడం జరుగుతుంది. భరోసా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. ఆ భరోసాతోనే మనం ఎదరికెళ్ళాలి. ప్రభుత్వం ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పడిందో అది ప్రజా ప్రభుత్వం, ప్రజల కోసం పనిచేయాలి. ఏ సమస్య ఉన్నా సరే మీరు నా దాకా రానవసరం, నా ఫోన్ నెంబర్ ఉంటుంది, నాకు ఫోన్ చేయండి. లేదు మీకు ఇబ్బందికరమైన పరిస్థితి మెసేజ్ పెట్టండి, ఏదన్నా సరే నేను స్పందిస్తా, తప్పనిసరిగా నేను వస్తాను. అందరికీ ఆదివారం సెలవు వస్తుంది, నాకు ఆదివారం కూడా సెలవు. వీళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు వీళ్ళకి స్కూల్కి కుర్చీలు కూర్చోవడానికి కూడా లేవని మరి హెడ్ మాస్టర్ గారు అడిగారు. 15 కుర్చీలు ఏదైతే మనం వంగలపూడి ప్రసాద్ నా చేతుల మీదుగా ఇవ్వడానికి వాళ్ళు ప్రయత్నం చేశారు. ఏదైతే మరి నా వెనకాల వచ్చిన వాళ్ళందరూ కూడా ఖర్చు పడిపోతుంది. ఏదన్నా సరే ఇటువంటి చేయూతని ఇవ్వాలని నేను కోరుకున్నాను. వాళ్ళు సంపాదించే దాంట్లో ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడేటట్టుగా ఉండాలనేది నా తాపత్రయం. తప్పనిసరిగా ఈ స్కూల్కి సంబంధించి ఆ నీటిని కూడా చెప్తున్నారు. డెఫినెట్ గా మున్సిపాలిటీతో ఈ నీళ్లు ఇక్కడ నిల్వ ఉండగా పిల్లలు ఆడుకునేటట్టుగా స్థలాన్ని తయారు చేసే విధంగా చేసి పెడతానని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
పుస్తకాలు, పెన్నులు పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఈ యొక్క ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత రాధాకృష్ణ చంటి గారు ఒక వినూత్నమైన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అభినందిస్తానికి కానీ వచ్చేటప్పుడు బుక్కేలు కానీ, దండలు కానీ, పుస్తకాలు, పెన్నులు తీసుకురండి. అవి నిరుపేదలు చదువుకునే స్కూల్ కూడా నా చేతుల మీద పంచిపెడతాను. అది మీకే మంచి పేరు ప్రఖ్యాతులు వస్తున్న ఉద్దేశంతో చాలా మంది ఇంకా తీసుకురావాల్సిన వారు ఉన్నారు. ముందుగా ఈ స్థానిక 13వ డివిజన్ వైఎస్ఆర్ కాలనీ స్కూల్లోనే ప్రారంభిస్తూ శుభసూచకం. మరి దానికి మన ఎమ్మెల్యే గారిని అభినందిస్తూ కూడా జరుగుతుంది. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి.